హిడ్మాను చంపే చంపడం జరిగింది. ఇన్ హిడ్మాను ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కేంద్ర బలగాలు మారేడుపల్లిలో అరెస్టు చేసిన తర్వాత అరెస్టు చేసి ఎన్కౌంటర్ చేశారని ఎన్కౌంటర్ చేశారని పోలీసులు అంటున్నారు. మరోవైపు మరోవైపు పౌర హక్కుల సంఘాలు పట్టుకుని ఎన్కౌంటర్ చేశారని పౌరసక్క పౌరసంఘ అభిమానులు అంటున్నారు. దీంతోపాటు హిడ్మాను, రాజాను, మరో ఆరుగురిని ఎన్కౌంటర్ చేసిన చేశారు. మొన్న అంత్యక్రియలు జరిగాయి. ఇవాళ మావోయిస్టు పార్టీ అధినేతగా, కేంద్ర కమిటీ గెరిల్లా కమిటీ అధ్యక్షుడు లీడర్గా బస్వన్ అనే నాయకుడిగా మళ్ళా ఇన్ఛార్జ్ చేసుకోవడం జరిగింది. బస్వన్ గెరిల్లా ఆర్మీకి ట్రైనింగ్ ఇచ్చినట్లు కూడా విశ్వసనీయ సమాచారం అందుతుంది. దీంతోపాటు మావోయిస్ట్ పార్టీకి పార్టీ పోలీసులకు, ప్రభుత్వానికి మరో షాక్ ఇచ్చినట్లే అయింది. ఎందుకంటే హిడ్మాను హిడ్మాను చంపితే మావోయిస్ట్ పార్టీ అంతమవుతుందని పోలీసులు, ప్రభుత్వాలు అనుకున్నాయి. కానీ మరో నేతగా మళ్ళా బస్వన్ అనే నాయకుడు ఎదుగుతున్నాడు అని తెలిసింది. అసలు మావోయిస్ట్ పార్టీ పుట్టడ పుట్టి పుట్టడానికి కారణం సమాజంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, ఇవన్నీ కారణమే మావోయిస్ట్ పార్టీ పుట్టడం. ఈ మావోయిస్ట్ పార్టీ అనేది నక్సల్ బరి అనే గ్రామం, నక్సల్ బరి అనేది బె వెస్ట్ బెంగాల్లో పుట్టింది. దీనికి కారణం సమాజంలోని విద్య, కుల, మత భేదాలను, రాజకీయ ఒత్తిడిలను, రాజకీయంగా నిరుపేదలను ఎదిగే పోవడానికి కారణమే ఈ నక్సల్ బరి అనే బరిలో పుట్టిన నక్సలిజం దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో విస్తరించింది. తెలంగాణలో కూడా, తెలంగాణ సాయుధ తెలంగాణ రాష్ట్రంలో కూడా కొంతవరకు విస్తరించింది. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంత తగ్గిపోయింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు నక్సలిజం పార్టీ కూడా కొంత మద్దతు ఇచ్చింది. నక్సలిజం అనేది పుట్టింది కారణం ఈ సమాజంలో తుపాకీ తూటతో రాజ్యాధికారం వస్తుంది అనుకున్నాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో తుపాకీ తూట రాజ్యాధికారం రాపోవడం కాదు. కానీ ఈ సమాజంలో ఓటు హక్కు ద్వారానే, ఓట్ల ద్వారానే ఈ సమాజం ఈ స ఓటు హక్కు ద్వారానే ఓటు హక్కు ద్వారానే రాజ్యాధికారాన్ని తెచ్చుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి నక్సలిజం అనేది ఇంతవరకు దీన్ని స్తంభించి రాజ్యాధికారానికి ఓటు హక్కు ద్వారానే తెచ్చుకుంటేనే బాగుంటుందని నా అభిప్రాయం. Please subscribe. నేను Harish, welcome to B news. Please subscribe, support, comment.